Hi friends, నా పేరు ఆది. ఇప్పుడే జస్ట్ ఒక టెన్ మినిట్స్ బ్యాక్ ప్రోమో వచ్చింది, సెకండ్ ప్రోమో. ఆ ప్రోమోలో నామినేషన్స్ గురించి ఉన్నాయి. ఆ నామినేషన్స్కి ముందు ఆ రీజన్స్ ఏవైతే చెప్పారో దానికి ముందు లైవ్ అప్డేట్స్లో జరిగాయి ఆ సిచ్యువేషన్స్ అన్నీ కూడా, ఆల్మోస్ట్ అన్ని సిచ్యువేషన్స్ ఈ ప్రోమో వరకు. దాన్ని బట్టి చూస్తే ఈ ప్రోమో క్లియర్గా అర్థమైపోద్ది. నేను ఆల్రెడీ లైవ్లో అప్డేట్స్ చూశాను కాబట్టి ఈ నామినేషన్స్కి లైవ్ అప్డేట్స్కి కనెక్ట్ చేసి ఎవరిది మిస్టేక్ అని నాకు అనిపించింది యాజ్ ఆఫ్ now అని చెప్తాను. దాంతోపాటుగా మీకు ఎంతమందికి నిఖిల్ ఇలా తిప్పి పెద్ద పెద్దగా అరవడం కరెక్ట్ అని అనిపించింది, దాంతోపాటుగా బేబక్ని తన బడ్డీ అయిన బక్క అదే మన భాష నామినేట్ చేయడం కరెక్టా కాదా, బడ్డీని నామినేట్ చేయడం కరెక్టా కాదా, and Manikanta Nabeel nomination reasons, Nabeel చెప్పిన రీజన్ కరెక్టా కాదా, ఇవన్నీ డిస్కస్ చేద్దాం. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇప్పుడు ప్రోమో చూస్తూ మాట్లాడుకుందాం. మంచి మంచి పాయింట్లు చెప్తాం, కనెక్ట్ అయిన పాయింట్లు వెరీ జెన్యున్గా నాకు అనిపించింది నా ఒపీనియన్ ప్రకారం. సో లైవ్లో ఆల్రెడీ మణికంఠ నిద్రపోయాడు. నిద్రపోవడం అంటే దానికి ముందు నిద్ర పడుకొని బిగ్ బాస్ ఒక three hours time bigg boss బాగా పడుకుంటా బిగ్ బాస్ అనేసి కామెడీ కామెడీగా మాట్లాడుతూ ఉండి ఇలా ఇలా దరువు కొడతా ఉండిండు. సడన్గా నిద్రపోయిండు. నిద్రపోవడం చాలాసేపు అలాగే చూపిస్తూనే చూపిస్తూనే ఉన్నాడు. ఒక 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 ఫ్యూ సెకండ్స్ తర్వాత, ఫ్యూ మినిట్స్ తర్వాత కుక్కలు మురిగాయి. కుక్కలు మురిగిన తర్వాత లోపల ఉన్న వాళ్ళ డిస్కషన్ జరుగుతున్నది. ఆ వాళ్ళందరూ ఏమో ఎవరు ఎవరు పడుకున్నారు, మణికంఠ పడుకున్నాడు. దానికి ముందు ఏం జరిగింది చెప్తా. ఇప్పుడు ఇది అయిపోయిందా? లేగానే మనకేం చూపించారు ప్రోమోలో? ఏమో ముందు వెనక, వెనక ముందు చూపించారు. దీనికి దీనికి ముందు జరుగుద్ది అనమాట ఈ డిస్కషన్. అది ఎందుకు అట్లా అభయ్ అంటారు కదా, ఎందుకు అట్లా అందరూ ఒక దిక్కుంటే మనోడు ఒక దిక్కుంటాడు అనేది ఈ ఈ పడుకున్నాడు చూసారా, పడుకున్న దానికంటే ముందు జరిగింది. వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. శేఖర్ బాషా, నబీల్, అభయ్ వీళ్ళు ముగ్గురు మాట్లాడుతుంటే ఆ టైంలో కొంచెం బయట కూర్చొని మా ఒక్కడే ఉంటాడు అనమాట. ఒక్కడే ఉండేసరికి ఎందుకు అందరూ ఒక చోట ఉంటే ఇతను ఒక్కడే ఒక చోట ఉంటాడు అనే డిస్కషన్ వచ్చింది. ఆ పాయింట్ వచ్చింది రాగానే ఆ తర్వాత పడుకుంటాడు అనమాట. ఇది ముందు వెనక వెనక ముందు వేస్తారు. యాక్చువల్గా ఇక్కడ జరిగింది ఏంటంటే నామినేషన్స్ వచ్చినప్పుడు మాట్లాడతలే, ఇక్కడ ఒక ఒక క్లియర్ పాయింట్ ఒకటి ఉంది. వీళ్ళందరూ ఒంటరి కూర్చున్నాడు ఒంటరి కూర్చున్నారు అని అంటున్నారు చూసారా, దానికి అర్థం ఏంటని చెప్తానండి. నామినేషన్ స్టార్ట్ అయ్యాయి, లోకమో దిక్కు నేనో నేనో దిక్కు, ఇది కూడా లైవ్లో చెప్తాడు శేఖర్ బాషా. అలా ఉంటున్నాడు మనోడేమో ఏమైందో ఏంటని, ఎందుకు ఉంటున్నాడు అనేది మాట్లాడతా. సో సో నబీల్ వచ్చి సేమ్ రీజన్ చెప్పాడు. ఇక్కడ మీరు గమనిస్తే నబీల్కి ఉన్న తలకాయ నొప్పి ఏంటంటే అక్కడ నబీల్కి ఇష్యూస్ ఎవరితో ఉన్నాయి, నిఖిల్తో ఉన్నాయి. ఎందుకంటే నిఖిల్ పెద్దానికి ఆపుతున్నాడు, ఈసారి నుంచి ఆపినా కూడా నేను రెచ్చిపోయి మాట్లాడతానని ఆల్రెడీ అంటున్నాడు. కాబట్టి నిఖిల్ నామినేట్ చేయలేని పొజిషన్ అక్కడ. నిఖిల్ నామినేట్ చేయలేడు, ఇంకెవరితో రీజన్స్ లేవు. కాబట్టి ఇక్కడ ఉన్న రీజన్ ఎవరితో, మణికంఠతో. ఇష్యూలు ఏం లేవు. మణికంఠతో ఉన్న ఒకే ఒక్క ఇష్యూ, తెచ్చిపెట్టుకున్న ఇష్యూ ఏంటి, తెచ్చిపెట్టుకున్న ఇన్ the sense అక్కడ ఒకటే సేఫ్ రీజన్, ఇంక వేరే వాళ్ళతో ఎవరితో రీజన్ లేదు నబీల్కి. కాబట్టి ఏం రీజన్ చెప్తున్నాడు, నువ్వు ఒక్కడవే వచ్చినప్పటి నుంచి కూడా ఒంటరిగా ఉంటున్నావు, అది ఇది రీజన్ అని. ఇక్కడ నా పాయింట్ ఏంటంటే ఇది చాలా సిల్లీ రీజన్, నువ్వు ఒంటరిగా ఉంటున్నావు అనేది. ఎందుకు చెప్పమంటారా, అతను ఒంటరిగా నీతో మాట్లాడట్లేదు, నీకు పోయేదేంటి? అతను ఒంటరిగా నీతో మాట్లాడుతున్నాడు, నీకు మాట్లాడాలనిపిస్తే నువ్వు మాట్లాడు, నువ్వు వెళ్ళి మాట్లాడినా కూడా నా దగ్గర రావద్దు, నాతో మాట్లాడొద్దు అంటే తప్పు. అలా ఏమన్నా అన్నాడు మణికంఠ? అలా ఏమీ లేదు. కానీ నీవు ఒంటరిగా ఉంటున్నావు, ఒంటరిగా ఉంటున్నావు, ఒంటరిగా ఉంటున్నావు అని నామినేట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఈ రీజన్ కరెక్ట్ కాదు. నువ్వు వెళ్ళి మాట్లాడేవా, అతను మాట్లాడలేదు, నువ్వు వెళ్ళి మాట్లాడొచ్చు కదా, నీకు అంత ఇంట్రెస్ట్ ఉంటే. లేకుంటే అతను మాట్లాడకపోతే నీకేంటి ప్రాబ్లం? అసలు ప్రాబ్లమే లేదు. ఇది ఎందుకు ఇలా ఇంత స్ట్రాంగ్గా మణికంఠ తరపున మాట్లాడుతున్నానంటే, ఇప్పుడు లైవ్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ ఉందన్నమాట. ఏది కూడా ఊరికే చెప్పను నేను, అక్కడ చూసింది నాకు అనిపించింది పర్ఫెక్ట్గా అనిపిస్తుంది చెప్తా, ఊరికి గాల్లో వేసి చెప్పేది ఏముండదు. మణికంఠ గురించి ఎందుకు గట్టిగా మాట్లాడుతున్నంటే, మణికంఠ కెమెరా ముందు కూర్చొని ఒక దాదాపుగా ఒక హాఫ్ అన్ అవర్ ముందు, వన్ అవర్ ముందు కెమెరా ముందు కూర్చో ఉంటాడు. వన్ అవర్ టూ అవర్స్ ఎందులే, కెమెరా ముందు కూర్చొని ఏమంటాడంటే కెమెరాతో మాట్లాడుతుంటాడు. ఏమని, కెమెరా మనం మనసుతో మాట్లాడుతున్నాం అన్నట్టు చూపిస్తారు. తర్వాత అంటాడు, కెమెరా నీకు మాట్లాడితే బాగుండు కదా, ఈసారి రోబోలందరినీ పెట్టి ఆ సీజన్లో నన్ను పెట్టు, నేను బాగా ఆడతానని అంటాడు. ఇక్కడ కెమెరాతో ఏమంటాడంటే, ఏం లేదు, నువ్వు ఉన్నావు కదా, నేను ఎవరి దగ్గరికి నేను వెళ్ళి కూర్చున్నానంటే నాకు ఒక సపరేట్ ఎజెండా ఉంటుంది, ఊరికే వెళ్ళి కూర్చోను, ఒక ఎజెండాతోనే వెళ్ళి ఒక ఎజెండాతోనే డిస్కషన్ పెడతా, అనవసరంగా పెట్టను అనేసి అంటాడు. అంటే ప్రతి దాంట్లో ఒక ఎజెండా ఉందని అంటున్నాడు. మరి ఏ తుపాసి ఎజెండానో, ఉత్తర ఎజెండానో, లేకపోతే అది నిజంగా ఎజెండానో అది నేను ముందు ముందు తెలుస్తుంది. ప్రస్తుతానికైతే ఒక బిల్డప్ అయితే ఇచ్చాడు. ఆ బిల్డప్ మాత్రం మామూలు బిల్డప్ ఇవ్వలేదు. నేను ప్రతిసారి ఒక ఎజెండా ఉంటుంది, ఆ ఎజెండా ఏముంటుంది ఏముంటుంది అనుకున్న టైంలో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వెళ్ళి నిఖిల్ దగ్గర కూర్చుంటాడు. కూర్చొని నిఖిల్ దగ్గర నుంచి అన్నీ రాబడతా ఉంటాడు, నిఖిల్ అన్నీ చెప్తా ఉంటాడు, నువ్వు ఇలా చేయొద్దు అలా చేయొద్దు అంటే నిఖిల్ ఓకే అంటాడు, మన ఇద్దరు మైండ్ సెట్స్ ఓకే అని నిఖిల్ అంటాడు. నిఖిల్ కూడా అంటాడు, ఫస్ట్ ఏం అంటాడు, మన ఇద్దరు కొంచెం కనెక్షన్ కొంచెం కొన్ని క్యారెక్టర్ కొన్ని క్వాలిటీస్ ఒకటేలా ఉన్నాయి అనేసి అనగానే మనకంట అవునవును కొన్ని క్వాలిటీస్ మన ఇద్దరిది ఒకటే అనేసి ఇద్దరు బాగా క్లోజ్ అయిపోతుంటారు. దాని గురించి కూడా చెప్తాను, నిఖిల్ పాయింట్ వచ్చినప్పుడు చెప్తా. సో ఇక్కడ నబీల్ చెప్పడం ఏమనిపించిందంటే, అక్కడ నబీల్ ముందే అన్నాడు అనమాట అభయ్, ఏమని, ఇతను ఎందుకు ఒంటరిగా కూర్చుంటాడు, అదే చెప్పినట్టు నామినేషన్ పాయింట్లో అని అనిపించింది, పక్కనే ఉన్నాడు కాబట్టి. దానికి ఎక్కువ నాతో మింగిల్ కాలే అనిండు. మింగిల్ కాకపోతే ప్రాబ్లం ఏంటి అసలు? ఏదైనా రీజన్ లేదు, ఏదో ఒకటి చెప్దామని చెప్పడం తప్ప దాంట్లో ఏం లేదు. ఇతను నాగమణి నాగమణి గంట దానికి ఏమంటాడంటే, నేను ఒక ఒంటరిగా కూర్చున్నట్టే మాట్లాడుతున్నా అంటే నేను సాంగ్స్ పాడుతున్నా అంటాడు. సాంగ్స్ ఏం పాడట్లా, ఏదో ఒకటి కెమెరాకి ఎక్కిస్తా మాట్లాడుతూ ఉన్నాడు. ఇందాక ఒకటి ఒక ఎగ్జాంపుల్ చెప్పాను చూసారా, నేను ఒక ఎజెండాతో మాట్లాడుతుంటాను, కెమెరాకి ఇస్తున్నాడు అంటే సంథింగ్ ఏదో జనాలకు చెప్తున్నాడు. అది గేమ్ స్ట్రాటజీయా, అది నెగిటివ్ వద్దో పాజిటివ్ వద్దో ముందు ముందు రోజుల్లో తెలిసి తప్పించి ఇప్పుడు మనకు అర్థం కాదు. కెమెరాకి ఏం చెప్పాడు, నేను ఎవరి దగ్గరికి వెళ్ళినా, ఎందుకంటే ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తున్నాడు. మార్నింగ్ నుంచి చూస్తే మార్నింగ్ లైవ్ అప్డేట్ చూసిన వాళ్ళకి ఎవరికైనా సాయి మనకంటే ఊరితో మాట్లాడట్లేదు అనే పాయింట్ పక్కకి వెళ్ళిపోద్ది. ఎందుకంటే ఆల్మోస్ట్ అందరి దగ్గరికి ఒక్కరిని కూడా మిస్ చేయకుండా అందరి దగ్గరికి వెళ్ళి మాట్లాడడానికి ట్రై చేశాడు. అభయ్ నవీన్ దగ్గర నుంచి పాయింట్ వచ్చినప్పుడు చెప్తా ఇప్పుడు అభయ్ అభయ్ నవీన్ గురించి కూడా. ఎందుకు అభయ్ నవీన్తోనే ఏంటంటే మార్నింగ్ కూడా అభయ్ నవీన్ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు అభయ్ నవీన్ మళ్ళీ ఏదో ఒక నెగిటివ్ పాయింట్ తీసుకొని వస్తాడు. అక్కడ ఇమ్మెచ్యూరిటీ అనేది తీసుకొచ్చాడు. ఫస్ట్ టైం వెళ్ళి మాట్లాడడానికి వచ్చినప్పుడు మనిషి ముఖం మీద ఇమ్మెచ్యూరిటీ అన్నాడు. ఇందాక వచ్చేసరికి లైవ్ అప్డేట్స్ లేదా ఏదో అంటాడు, బా నేను రాసుకున్నా ఏదో పాయింట్ అనగానే ఒక పాయింట్ అంటాడు, సీరియస్ పాయింట్, నువ్వు ఇలా ఉంటున్నావు అలా ఉండకూడదు ఇలా ఉండకూడదు అంటే, లేదు నాకు ఒక క్లారిటీ ఉంది నాకు తెలుసు అనగానే it's okay నీ క్లారిటీ ఉంటే ఓకే అని ఇద్దరు మళ్ళీ షేక్ హ్యాండ్స్ కూడా ఇచ్చుకున్నాడు. వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒకటి అంటునేసరికి వెళ్ళాలనిపించదుగా. దట్టు అభయ్ నవీన్ దగ్గరికి వచ్చింది ఇతనే, ఇతను డిస్కషన్ అందరిలో కూర్చోంటే ఇతను వచ్చింది మరి నిలబడి మాట్లాడుతున్నాడు. అప్పుడు అభయ్ నవీన్ ఒక కాన్వర్జేషన్ స్టార్ట్ చేశాడు. సో వాళ్ళ దగ్గరికి వస్తున్నాడు, వాళ్ళ దగ్గర మాట్లాడుతున్నాడు. ఈ రోజు అయితే అందరి దగ్గరికి వచ్చాడు, అందరితో మాట్లాడాడు. ఒంటరిగా కనిపించిన సిచ్యువేషన్ చాలా తక్కువ నేను గమనించినంతవరకు, లైవ్ చూస్తున్నాను కాబట్టి. నెక్స్ట్ నెక్స్ట్ ఇప్పుడు నుంచి స్ట్రిక్ట్గా ఉంటానని చెప్పాను చూసారా. సో బేబక్ ఏమంటుందంటే, బేబక్ నామినేట్ చేసింది సోనియా. దాదాపుగా two three two hours one and half hour జరిగింది డిస్కషను. ఒకే ఒక కుక్కర్ గురించి, కుక్కర్తో నువ్వు లేట్ అయింది, నువ్వు ఇర్రెస్పాన్సిబుల్గా ఉన్నావు, ఆ పద్నాలుగు మందికి ఆకలి లేకుండా పదిహేను రోజుల నుంచి ఆకలితో అలమటించేలాగా బేబక్క చేసి ఆవిడొక్కడే తిని బలిసి భయంకరంగా బాగా లావైపోయి ఆవిడే తింటున్నారు అన్నట్టుగా ఆ పద్నాలుగు మందికి అసలు అన్నమే పెట్టలేదు, చేయలేదు అన్నట్టుగా దానికి నామినేషన్ చేసింది సోనియా. అది అసలు దారుణమైన నామినేషన్, అసలు సంబంధమే లేని నామినేషన్. దానికి ఎందుకు నేను అంటున్నానంటే, యాక్చువల్గా బిగ్ బాస్ హౌస్లో గ్యాస్ స్టవ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, కానీ రెగ్యులేటరు ఎంత గ్యాస్ వదలాలి, ఎంత ఫైర్ ఉండాలి, ఎంత ఇది ఉండాలి అనేది ఆపరేటింగ్ అవుట్ సైడ్ ఉంటుంది. వాళ్ళు ఆపరేట్ చేస్తుంటారు. ఒక్కొక్కసారి గ్యాస్ ఆఫ్ చేస్తారు, అసలు పూర్తిగా మనం అడిగితే వేస్తారు, ఎందుకంటే ఫైర్ యాక్సిడెంట్స్ ఏమైనా జరగవచ్చు అని అట్లా ఉంటుంది. కాబట్టి దాంట్లో కొంచెం గ్యాస్ తక్కువ వచ్చేలాగా చేసి ఉండొచ్చు, కొంచెం మంట తక్కువ ఉండడం వల్ల ఎక్కువసేపు ఉడుకుండొచ్చు, లేట్ అయ్యి ఉండొచ్చు. దాంట్లో ఏముంది, ఒక్క పూట చేసింది తిన్నారు, తిన్నింటి వాసాలు లెక్క పెట్టినట్టుగా అనిపిస్తుంది. అది ఏమన్నా ఏం లేదు. అలా అన్న తర్వాత బేబక్కకి మండి ఏం చేసిందంటే, బేబక్కది కూడా తప్పే ఉంది, అసలు ఆర్గ్యుమెంట్ స్కిల్స్ లేవు, మాట్లాడడానికి మాట సరిగా మాట్లాడలేకపోతుంది. ఇక్కడ బేబక్క ఏం చేసింది, నెక్స్ట్ తినేటప్పుడు అందరూ ఏం చేస్తున్నారంటే వేరే వేరే వంటలు చేసుకుంటున్నారు, ఏది కొంచెం కూర బాగలేకపోతే అది బాగలేకపోతే, అందుకని స్ట్రిక్ట్ రూల్ పెడుతున్నా అని అనేది. ఇది ఎందుకు జరిగిందంటే లైవ్లో ఏమవుతుందంటే, కర్రీ చేస్తే ఏది బీరకాయ కర్రీ సంథింగ్ అనుకో అందరూ అందరూ కలిసి చేసుకున్నారు. చేసుకుంటే మనోడు అంటాడు, ఏంటి అంత కారం వేసేసావు అనేసి బేబక్కతో కామెడీ కామెడీగా అంటాడు అనమాట. కామెడీగా అంటూనే, అంటే ఇదేమో స్ట్రాటజీనా, నామినేషన్స్ వస్తున్నాయి కాబట్టి పొగరు గిగరు కోపం రావాలనేసి ఫుల్గా కారం వేసినట్టున్నావుగా అనేసి అని మళ్ళీ నిఖిల్ని పిలిచి కూడా అంటాడు, ఏందబ్బా స్ట్రాటజీనా, ఆ నామినేషన్స్ ఫుల్ ఫైర్ ఉండాలనేసి కారం వేసేసారు ఫుల్గా అనేసి అంటాడు. కారం వేసారు ఫుల్గా ఉంది కారం, అవును ఫుల్గా కారం ఉందని, కారం అనే దాని మీద కారం ఎక్కువైంది అనే పాయింట్ మీద ఇట్లా అనేసరికి అందరూ సపరేట్ కూరలు చేసుకున్నారు. కొంతమంది కొంచెం సపరేట్ కూర చేసుకుని తినేసరికి అది బేబక్క నచ్చలేదు, ఎందుకంటే అందరూ నన్ను అంటున్నారు కాబట్టి ఒక పాయింట్ వేద్దామనేసి ఎవరు సపరేట్ కూరలు చేసుకున్నట్టుకు లేదన్నది. అది మండి బేబక్కని తన బడి అయిన బక్క మన భాష నామినేట్ చేస్తున్నాడు. బక్క ఎందుకన్నానంటే మనోడు కూడా బేబక్క బక్క అన్నాడు కదా ఎంట్రీ ఎంట్రన్స్లో, అందుకని. సో ఎవరు చేసుకున్నట్టుకు లేదన్నాడు. ఆ పాయింట్ని ముందు వెనక పెట్టి నామినేట్ చేసిన అమ్మ పెట్టా పెట్టదు, తిన్నా తినివ్వదు అనేసి మీరు ఫుల్గా కారం వేసి వేరే కూర వండుకోవద్దంటే ఎట్లా? యాక్చువల్గా ఇది ఒక్కరోజు కారం పడింది అంటే వచ్చి రెండు రోజులు అయిందిలే, ఆమె ఎంత మాత్రం వండుతుందో మనకు తెలియదు, దానికి సపరేట్గా వండుకోవద్దని చెప్పింది చూసారా ఆవిడ. ఎందుకంటే వంట చేస్తున్న నామినేట్ చేశారు అటు చేసింది. యాక్చువల్గా అట్లాంటి రూల్స్ పెట్టడం బిగ్ బాస్ హౌస్లో వంట రిలేటెడ్గా అందరికీ గొడవలు వస్తాయి, దాన్ని తప్పు రైటు తప్పు రైటు అని అనాలిసిస్ చేయలేము. ఎందుకంటే అక్కడున్న సిచ్యువేషన్ తగ్గట్టు వాళ్ళకి మాత్రం తెలుస్తుంది. ఇప్పుడు ఆవిడ ఉద్దేశం అక్కడ తక్కువ కూరగాయలు వస్తాయి, అందరూ వండుకుంటా పోతే ఏమి చేయలేము, క్యాప్టెన్ లేడు, చీఫ్ ఉన్న కూడా చీఫ్ మాట వినకపోవచ్చు, ఇవన్నీ అవుతాయి. అక్కడ ఎవరిని తప్పు పట్టలేము, ఎవరిని రైట్ అని కూడా అనలేము. సో ఇక్కడ నామినేషన్ పాయింట్ని నేను ఎక్కడ తప్పు పడుతున్నానంటే భాష అది ఆవిడ బాగా క్లోజు క్లోజు బడ్డీ, వీళ్ళిద్దరూ ఒకరికొకరు బాగా కామెడీలు చేసుకుంటూ ఉంటారు. ఈ పాయింట్కి బేబక్క నామినేట్ చేయాల్సిన పాయింట్ అయితే కాదు భాష, ఈ పాయింట్కి అయితే అది నాకు అనిపించింది నిజంగానే. ఈరోజు బేబక్కి యాజ్ ఆఫ్ now మనం చూసిన దాని ప్రకారం సోనియా చెప్పిన రీజన్ కరెక్ట్గా లేదు. బేబక్కి భాష చెప్పాల్సిన రీజన్ కాదు ఇది, వేరే వాళ్ళు ఎవరైనా చెప్పుండొచ్చు. కానీ అంటే బడీసు చాలా క్లోజు, అంత సిల్లీ పాయింట్తో నామినేట్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆవిడ కామెడీ కామెడీగానే చేసుకున్నారు, కారం పడింది వేరే కూరలు వండొద్దు అని చెప్పింది, దానికి నామినేషన్. తర్వాత భాష రెండు నామినేషన్స్గా మణికంఠని చేశారు. భాషనే కాకుండా భాష నామినేషన్స్ మణికంఠ బేబక్క, నబీల్ నామినేషను మణికంఠ బేబక్కనే. మణికంఠ ఏమంటున్నాడంటే ఒక క్లారిటీ లేని పర్సన్ క్లారిటీ ఉన్న పర్సన్ మీద నామినేట్ చేశారంటే అక్కడ ఏంటనేది జనాలకు క్లియర్గా అర్థమవుతున్నాడు. ఆ క్లారిటీ ఏ ఉద్దేశంతో అనేడో ఆయన దిగాల. అది ఎపిసోడ్ చూస్తే మనకు ఒక క్లారిటీ వస్తుంది, ఏం క్లారిటీ మిస్ అయ్యాడా, ఏం క్లారిటీ ఇతనికి ఉంది అనేది అతని ఒపీనియన్ అనేది. ఆ తర్వాత కంపేర్ చేస్తే మీరు ఎక్కువగా మింగిల్ అవ్వట్లేదని ప్రేరణ యష్మి కూడా అంటుంది. ఎవరినైనా ఉంటుంది, ఖచ్చితంగా మణికంఠ అని ఉంటుంది. కాబట్టి మణికంఠకి కత్తి పొడుస్తుంది పోయి, మణికంఠ నామినేట్ అవుతాడు. బేబక్క మణికంఠలో మణికంఠకు పొడుస్తారు. తర్వాత బేబక్ వచ్చేసరికి పృథ్వీరాజ్ నామినేట్ చేస్తున్నట్టుంది. పృథ్వీరాజ్ నామినేట్ చేస్తూ అందరూ కొంచెం మింగిల్ అవుతున్నారు, వర్క్లో హెల్పింగ్ ఉంటుంది, కానీ నువ్వు చేస్తున్నట్టుగా నాకు లేదు అని అనిపించినప్పుడు సీతక్క అదే సీత నిన్న గిన్నెలు కడిగాడక్క, వెరీ సాఫ్ట్ టోన్తో చిన్నగానే నిన్న గిన్నెలు కడిగాడక్క అనింది. మనసు మొహమాటం లేకుండా మనస్ఫూర్తిగా మాట్లాడుకుందాం. నామినేషన్స్ అది అసలు రూల్స్ అనేవి ఏముండవు. బిగ్ బాస్ కూడా ఏం చెప్పడు, ఎవరు మాట్లాడొద్దని చెప్పడు, ఎవరు కూడా మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడకూడదని చెప్పరు. మాట్లాడొచ్చు, తప్పే లేదు. ఎందుకంటే అక్కడ సాఫ్ట్ టోన్తో నార్మల్గానే గిన్నెలు కడిగాడక్క, మన ముందు జరిగిన విషయాన్ని చెప్పడంలో తప్పే ఉంది. ఆ మాట చెప్పింది, ఆ మాట వరకు ప్రాబ్లం లేదు. కానీ ఎపిసోడ్లో ఆ తర్వాత ఏమన్నా ఇప్పుడు చెప్తుంది చూడండి, అది చెప్తా. You shouldn't talk Sita, you shouldn't talk. ఇక్కడ నిఖిల్ విషయంలో కూడా మనం అది అక్కడ ఉండేది పృథ్వీరాజ్ అయి ఉంటే పృథ్వీరాజే అలా అలా అనిపిస్తుంది, ఎందుకంటే హ్యాండ్స్ కనిపించే ఆ టీషర్ట్ అవి. సో పృథ్వీరాజ్ అయి ఉంటే నిఖిల్ కూడా ఇంటెన్షనల్గా ఏదో అక్కడ అతని ఫేవర్గా ఉన్న పర్సన్కి సపోర్ట్గానే మాట్లాడుతున్నట్టు. ఎందుకంటే మనం అందరం అనుకుంటాం కదా వాళ్ళు ఫేవరు, వాళ్ళందరూ ఫ్రెండ్లీ ఫ్రెండ్లీగా ఉంటున్నారని. అలా అనుకున్నది కరెక్ట్ అయితే పృథ్వీరాజే అయితే అతనే ఇంటెన్షనల్గా ఏదో చేద్దామని సాపల.
డిస్టర్బెన్స్ అవుతుందనే సెన్స్లో ఆపుంటాడు ఖచ్చితంగా, ఎందుకంటే అక్కడ ఉన్నది తన క్లోజ్ ఉండే పర్సన్ కాబట్టి, పృథ్వీరాజ్ కాబట్టి. కానీ నెక్స్ట్ జరిగింది ఏంటి, ఈ షుడెంట్ టాక్ అంటే నా ఇష్టం నా ఇష్టం అని పెద్దగా మాట్లాడింది సీత. ఇక్కడ ఇంత పెద్దగా మాట్లాడడం ఎవరికైనా తప్ప అనిపిస్తుంది, ఎందుకంటే నేను నా పాయింట్ చెప్తున్నా కదని సాఫ్ట్గా మాట్లాడేసి లాగిచ్చేయచ్చు. కానీ దీంట్లో ఉన్న చిన్న కిటికీ ఏమైందంటే రెండు రోజుల నుంచి లాస్ట్ టూ డేస్ నుంచి ప్రతిసారి సీతని పక్క ఆడుకోపో అనేసి ఫన్నీగా అంటున్నాడు. కానీ వాళ్ళిద్దరికి ర్యాపో లేనప్పుడు ఫన్నీగా అన్నా కూడా తప్పుగానే అనిపిస్తుంది. టాస్క్లో కూడా ఫన్నీగా అన్నట్టుగా అనేసరికి అది ఆవిడకి నచ్చలేదు, చాలామంది చెప్పుకున్నది కోపంగా ఉంది. దాంతోపాటుగా మధ్యలో ఎవరిని మాట్లాడట్లే ఇవ్వట్లేదు అనే డిస్కషన్ we సీతకి మణిక సీతకి నబీల్కి వీళ్ళందరి మధ్యలో కంటిన్యూస్గా జరుగుతూనే ఉంది. సో ఆ కోపం ఆ ఇది మధ్యలో ఉంది సీతకి. కాబట్టి ఈ పర్టికులర్ టైంలో నార్మల్గా చెప్పిన పాయింట్ని అతను అంట్లు తోమాడు అని చెప్పగానే దానికి కూడా నన్ను అబ్స్ట్రక్ట్ చేస్తున్నాడు, ఆపుతున్నాడు అనేసరికి మండింది, మండి అరిచింది. ఇది దీనికి ముందు నిఖిల్ అంతే సాఫ్ట్గా చెప్పాడా లేకుంటే ఈవిడ అరవడమే స్టార్టింగ్ అట్లా అరిచిందా అనే దాని మీద నైట్ డిస్కస్ చేద్దాం. ఇది యాజ్ ఆఫ్ now అయితే మాత్రం సీతాది అంత పెద్ద మిస్టేక్ అయితే నాకు కనిపెట్టలే. ఎందుకు అతను ఆపడంలో కూడా టూ మచ్ మిస్టేక్ ఏం కనపట్లే, కానీ ఆపకుండా ఉండి ఉండాల్సింది. ఎందుకంటారా, అతను రెండు పాయింట్లు ఉన్నాయి ఇక్కడ. అతను చీఫ్, ఇందాక ప్రోమోలో ఏం చేశాడు, వేరే వాళ్ళని మాట్లాడనివ్వండి అనేసి అరుస్తున్నారు ఈ చీఫ్స్. అది రైట్. ఎందుకంటానంటే అక్కడ వేరే వాళ్ళని మాట్లాడించాలి, మాట్లాడలేక చెయ్యాలి అనేది అది రూలు. బిగ్ బాస్ కూడా ఒప్పుకుంటాడు, ఎందుకంటే వేరే వాళ్ళు వాళ్ళ రీజన్స్ ఎంతసేపు అని చెప్పుకోవచ్చు, ఎంతసేపు అని మాట్లాడచ్చు. అది చీఫ్సే కాదు, క్యాప్టెన్ కాదు, ఎవరైనా చెప్తారు. ఆవిడ మాట్లాడి అంతలేక నువ్వు కూర్చుంటానంటే ఎట్లా, వెళ్ళిపోతున్నంటే అంటే వెళ్ళిపోతున్నా అంటే ఎట్లా, ఆవిడ మాట్లాడి అని ఎవరైనా చెప్తారు. అదొక రూలు. కానీ ఇక్కడ లేదు. నువ్వు మధ్యలో వేరే వాళ్ళ నామినేషన్స్లో నీ పాయింట్ ఇవ్వకూడదు అనేది ఏమీ లేదు, ఇవ్వచ్చు. అలాంటి చీఫ్ మధ్యలో అబ్స్ట్రక్ట్ చేయాల్సిన రూలే లేదు, అందుకు చెప్తున్నాను. కానీ అక్కడ సీత ఏం మాట్లాడింది అనేది తెలియాలి, ఇంకా నైట్ డిస్కస్ చేద్దాం. ఆ తర్వాత నిఖిల్ వెళ్ళి దగ్గరికి వెళ్ళి సీత సైలెంట్ సీత సైలెంట్ సీత అని పెద్ద పెద్దగా పెద్ద పెద్దగా అరవడం జరిగింది. Don't talk, silence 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 అని ఇద్దరు పెద్దగా అరుచుకున్నారు. నేను అవ్వను అవ్వనండి లేచి మరీ దగ్గర దగ్గరికి వెళ్ళి నువ్వు వచ్చి మధ్యలో మాట్లాడినప్పుడు నాకు మాట్లాడే రైట్ ఉంది. మనం కొన్ని ఎట్లా చేస్తామంటే బిగ్ బాస్ ఆడియన్స్ ఎలా ఉంటామంటే, ఎవరైనా నెగిటివ్ అవుతున్నారు అనుకోండి, లేదా ఎవరైనా తక్కువ ఫాలోయింగ్ ఉందనుకోండి, వాళ్ళు మాట్లాడేటప్పుడు మనం దాన్ని నెగిటివ్గానే చూస్తాం, వేరే యాంగిల్లోనే చూస్తాం, ఆవిడ తప్పే, ఆ పిల్ల తప్పే, వీడి తప్పే అనేటట్టుగా చూస్తాం. కానీ ఈరోజు ఈ పర్టికులర్ ప్రోమోలో తను మధ్యలో ఒక సలహా ఇవ్వడం, జస్ట్ ఆవిడికి తెలిసిన మ్యాటర్ అంట్లు తోమాడు అని చెప్పడం అనేది తప్పు కాదు. దానికే అబ్స్ట్రక్ట్ చేసి ఇంత అరిచితే మాత్రం నిఖిల్ది ఖచ్చితంగా మిస్టేక్ ఉంది. ఎపిసోడ్ చూసిన తర్వాత క్లారిటీగా మిస్టేక్ ఉందా లేదా అనేది కూడా మాట్లాడుకుందాం. యాజ్ ఆఫ్ now నాకేదైతే అనిపించిందో అది చెప్పాను, మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Day by day day by day day by day రివ్యూస్లో, మాటల్లో, వీడియోస్లో కంటెంట్ మామూలుగా ఉండదు, చాలా అరాచకంగా ఉండబోతుంది. సిగ్గు ఎగ్గు మానం మర్యాద అన్నీ వదిలేసి హార్ట్ఫుల్గా ఏదనిపిస్తే అది, ప్రపంచం మొత్తం ఏమనుకున్నా పర్వాలేదనే వీడియోస్ రాబోతున్నాయి. హెల్త్ క్యూర్ అవుతూ ఉంది, వెయిట్ చేసి చూడండి. Thank you.